Welcome back Ravi Kaburlu. Ravi కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం పాకిస్తాన్లో జరుగుతున్న ఆందోళనలపై, దాని వెనక రాజకీయ కారణాలపై కొన్ని కబుర్లు తెలుసుకుందాం. 1947లో భారత్ పాక్ల విభజన అనంతరం పాకిస్తాన్ తక్కువ జనాభా, అధిక వనరులతో ధనిక దేశంగా ఆవిర్భవించింది. అధిక జనాభాతో అతి పెద్ద దేశం కావడంతో పరిమిత వనరులతో భారతదేశం నిరుపేద దేశంగా మిగిలింది. అయితే నాటి పాకిస్తాన్ ప్రధాని మరియు ప్రతినిధులు నిత్యం మత ఛాందసవాదంతో సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషించి నేటి పాకిస్తాన్ ఈ పరిస్థితికి కారణకులయ్యారు. జాతిపితగా పిలువగా సరిహద్దు గాంధీగా భావించుకునే పాక్ మొదటి ప్రధాని మహమ్మద్ అలీ జిన్నా మాటలను ఒకసారి పరిశీలిద్దాం. మేము మా ప్రజలకు రొట్టె బట్టలు లేకపోయినా పర్లేదు, అడుక్కునైనా బతుకుతాం, భారతదేశాన్ని వదిలిపెట్టం అని వ్యాఖ్యానించారు. అయితే 1948లోనే ఆయన మరణించడం జరిగింది. 1947 నుండి 1958 మధ్యలో 11 సంవత్సరాల్లో 9 మంది ప్రధానులు మారిపోవటం పాకిస్తాన్ ఒక చరిత్ర. అందరికీ ఒకటే మాట, ఒకటే బాట, దోచుకోవటం, దాచుకోవటం, భారత్పై పడి ఏడవటం. ఈ మధ్యన జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశంలో కూడా అదే ఏడుపులు, అదే పెడబొబ్బలు. దానికి సరైన జవాబు ఇచ్చిన ఎస్ జైశంకర్ గారు, విదేశాంగ మంత్రి గారు, దౌత్య అధికారిని పీటర్ గెహ్లాడ్ గారు మరియు మరికొందరు దౌత్యవేత్తలు ఘాటైన బదులునే ఇచ్చారు. ఎస్ జైశంకర్ గారు పాక్ ఇంటర్నేషనల్ టెర్రరిస్టులను తయారు చేసి ప్రపంచానికి అందిస్తుంటే భారతదేశం IT నిపుణులు అందిస్తుంది అని వ్యాఖ్యానించారు. టర్కీ కూడా పాక్ సపోర్టుగా కాశ్మీర్ విషయాన్ని లేవనెత్తిన పీటర్ గెహ్లాట్ గారు పాక్ టర్కీలకు ధీటైన జవాబు ఇచ్చారు. పాక్ టర్కీల వెనుక నుండి ఉసిగొల్పుతున్నది మాత్రం ట్రంప్ అనేది అందరికీ తెలిసింది. అదే సమయంలో పాక్లోని POK, బలూచిస్తాన్లోను, ఖైబర్ పఖ్తూన్లోను టీటీపీ ఆందోళనకారులు అల్లకల్లోలంతో పాకిస్తాన్ అల్లకల్లోలంగా మారింది. పక్కింటి వాడి ఎదుగుదలను చూసి ఓర్వలేని పాకిస్తాన్ తన ఇంటిని తానే తగులబెట్టుకున్నట్లుగా ఉంది పాకిస్తాన్ నాయకులు, ఆర్మికులు, ఉగ్రవాదుల పరిస్థితి. ఐక్యరాజ్య సమితిలో అనుకున్నది సాధించలేక జమ్మూ కాశ్మీర్ పిఓకేలో జరుగుతున్న అల్లర్లను, అలజడులను సరిదిద్దలేక గుజరాత్ సరిహద్దులో గల సర్ క్రీక్ వద్ద సైనికుల మోహరింపు పెంచి కవ్వింపు చర్యలను అధికం చేసింది. సర్క్రీస్ ప్రాంతం రాన్ ఆఫ్ కచ్ వద్ద గల ఒక టైడల్ కయ్య. 96 కిలోమీటర్ల పొడవైన ఈ ఉప్పునీటి కయ్య చిత్తడి ప్రాంతం. గుజరాత్ను పాక్లోని సింధు ప్రాంతంతో వేరు చేస్తుంది. 1947లో రెండు దేశాల విభజన సమయంలో డాక్వెల్ ప్రతిపాదన ప్రకారము సర్క్రీజ్ ప్రాంతం మధ్య గల లోతైన ప్రాంతాన్ని సరిహద్దుగా విభజించారు. భారతదేశం దానికి కట్టుబడి నడుచుకుంటున్న పాక్ మాత్రం సర్క్రీజ్ ప్రాంతాన్ని మొత్తం మాదే అంటుంది. సర్క్రీక్ ప్రాంతం వ్యూహాత్మకంగా భారతదేశానికి చాలా ముఖ్యం. పైగా చేపల వేట సులభం మరియు సహజ వాయువు చమురు నిక్షేపాలు ఉన్నాయి. ఇటీవల భారత రక్షణ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు, ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర త్రివేది గారు, సైనిక దళ chief of air staff CAS air marshal Amar Singh గారు, నావికాదళం చీఫ్ అడ్మిరల్ దినేష్ కుమార్ గారు 48 గంటల్లో 4 సార్లు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. అదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ముత్తాకి భారత్ రావటంతో పాకిస్తాన్కి నిద్ర లేకుండా పోయింది. భారత్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య అనేక ద్వైపాక్షిక ఒప్పందాలు జరగటం, భారత్ ఆఫ్ఘనిస్తాన్కు అంబులెన్సులను ఒక 20 పంపటం, విద్య, వైద్యం, రహదారుల నిర్మాణానికి సహకరించడం అనేది ఈ ఒప్పందంలో భాగస్వామ్యం. IT నిపుణులను పంపటానికి కూడా భారత్ అంగీకరించింది. దానికి బదులుగా ఆఫ్ఘనిస్తాన్లోని రేర్ ఎర్త్ మినరల్స్ గనులను భారత్కి ఆఫ్ఘనిస్తాన్ ఇస్తుంది. ఇవన్నీ చూసి తట్టుకోలేక భారత్ని ఏమీ చేయలేక ఆఫ్ఘనిస్తాన్పై విరుచుకుపడింది. అక్కడ కూడా శృంగభంగమే. అయితే వస్తున్న వార్తలను బట్టి 50 మంది పాక్ సైనికులు మరణించినట్లు సమాచారం. అలాగే అనేక పాక్ ఆర్మీ చెక్ పోస్టులను ఆఫ్ఘనిస్తాన్ సైనికులు ధ్వంసం చేసినట్లుగా సమాచారం. పాక్ మొదటి ప్రధాని మహమ్మద్ అలీ గారు జిన్నా కోరుకున్నట్లు నేడు పాక్ ప్రజలు తిండికి, బట్టకి, నీటికి కరువై రోదిస్తున్నారు. మహానుభావులకు బహుశా భవిష్యత్తు ముందుగానే ఊహించగలరను అనేందుకు నాకు ఒకరి మాటలు గుర్తుకొస్తున్నాయి. పాకిస్తాన్ ఎంతో కాలం దేశంగా మనజాలదు అని ప్రపంచ మేధావిగా భారతదేశానికి రాజ్యాంగ ప్రసాదించిన డాక్టర్ అంబేద్కర్ ఆ మాటలను వ్యాఖ్యానించారు. ధనిక దేశంగా ఆవిర్భవించిన పాకిస్తాన్ ప్రజలు నేడు రొట్టెలు కోసం, తిండి కోసం, నీటి కోసం అనేక బాధలు పడుతున్నారు. పాక్ నాయకులు, ఆర్మీ అధికారులు, ఉగ్రవాదులు భారతదేశంపై పడి ఏడుస్తున్నారు. అతి త్వరలో పాకిస్తాన్ ముక్క చెక్కలు కావటం ఖాయం. మరిన్ని కబుర్లతో మరో వీడియోలో మరికొన్ని కబుర్లు తెలుసుకుందాం. జై హింద్, జై భారత్.